Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. Anandabhairavi family and Sarojarao family Lahari and inspector Satya ఎంగేజ్మెంట్ని అంగరంగ వైభవంగా జరిపిస్తారు కదా. శరణ్య చాలా తెలివిగా రిసార్ట్ బ్యాక్ సైడ్ ఉన్న మనిషి డెడ్ బాడీని రీప్లేస్ చేసి అక్కడ ఒక డాగ్ డెడ్ బాడీ ఉండేలా చేస్తుంది. సో కానిస్టేబుల్స్ అనన్య కుక్క డెడ్ బాడీని చూసి ఒక్కసారిగా స్టన్ అయిపోతారు. శరణ్య లహరికి వచ్చి నేనున్నాను అని సైగ చేస్తుంది. అలా ఇంకా చాలా గ్రాండ్గా లహరి ఎంగేజ్మెంట్ జరిగిపోతుంది. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చాలా హ్యాపీగా ఉంటారు. అప్పుడే కరెక్ట్గా సరోజారావు, ఇప్పుడు మా తరపు పెళ్లి కూతురికి కానుకలు ఇవ్వాలి కదా, మా సారని రూమ్లో పెట్టాం, ఇదిగో ఫ్రూట్స్ తీసుకురా అని చెప్పి పని మనిషికి చెప్తూ ఉంటే పాపం శరణ్య పర్లేదు నేను వెళ్ళి తీసుకొస్తానని చెప్పి శరణ్య ఫ్రూట్స్ తీసుకురావడానికి వెళ్తూ ఉంటుంది. పాపం అప్పుడే శరణ్య బ్లౌజ్కున్న థ్రెడ్స్ అనేవి ఊడిపోవడంతో దర్శన్ అది గమనిస్తాడు. అయ్యో, శరణ్య బ్లౌజ్ థ్రెడ్స్ అనేవి ఊడిపోయాయే, ఇప్పుడు శరణ్యకి చెప్తే ఏమనుకుంటుందో అని చెప్పి పాపం ఎవ్వరూ చూడకుండా శరణ్య చీర కొంగు పట్టుకొని దర్శన్ వెనకాల వెళ్తూ ఉంటాడు. ఇంకా శరణ్య ఒక్కసారిగా పాపం సిగ్గుపడుతూ ఉంటుంది. ఏవండి, ఏంటి మీరు నా వెనకాల వస్తున్నారు అని అడుగుతుంది శరణ్య. అది అని అంటూ ఉంటాడు దర్శన్. ఏమైందో చెప్పండి అని అడుగుతుంది. నీ బ్లౌజ్కి ఉండే థ్రెడ్స్ ఊడిపోయాయి, అది కట్టడానికే వచ్చాను అని చెప్పి దర్శన్ అలా ఇంకా ఆ థ్రెడ్స్ని కడతాడు. అదంతా చూస్తున్న శరణ్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా శరణ్య ప్రేమగా దర్శన్ వైపు చూస్తూ, మీరు కేవలం దీనికోసం మాత్రమే వచ్చారా అని అడుగుతుంది. అవును అని అంటాడు దర్శన్. ఇంకా వెంటనే దర్శన్ బుగ్గపై కిస్ చేసి అక్కడి నుండి పాపం పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది శరణ్య. దర్శన్ ఒక్కసారిగా ఇంకా పాపం అలా ఉండిపోయి షాక్ అయ్యి సిగ్గుపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. శరణ్య ఫ్రూట్స్ తీసుకొని ఫంక్షన్ హాల్ లోపలికి వస్తూ ఉంటుంది. ఇంకా మొత్తం స్టేజ్ పై అందరూ డెకరేషన్తో హ్యాపీగా ఉంటారు. ఇంకప్పుడే సరోజారావు గారు, వదిన గారు, ఇక మనం బంధువులం అయిపోయాం కాబట్టి పిల్లలతో డ్యాన్స్ వేస్తే బాగుంటుంది కదా అని అంటారు. ఇంకా వెంటనే ఆనందభైరవి, నాన్న దర్శన్, శరణ్య వెళ్ళి డ్యాన్స్ వేయండి అని అంటారు. ఇంకలా ఒక సాంగ్కి దర్శన్ అండ్ శరణ్య డ్యాన్స్ వేస్తూ ఉంటారు. అదంతా చూసి ఆనందభైరవి, రాజేశ్వరరావు అండ్ ఫ్యామిలీ అందరూ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అనన్య మాత్రం చాలా జెలస్గా ఫీల్ అవుతుంది. ఇంకలా అనన్య కోపంగా జలస్తో స్టేజ్ పైకి వెళ్ళి రాద్ధాంతం చేద్దాం అనుకుంటే రోహిత్ అనన్య చేయి గట్టిగా పట్టుకుంటాడు. ఏయ్ ఎక్కడికి వెళ్తున్నావు, ఇక్కడే ఉండు అని చెప్పి ఇంకలా పట్టుకొని ఆపేసేసరికి హ్యాపీగా దర్శన్ అండ్ శరణ్య ఇద్దరు డ్యాన్స్ వేస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా ఆనందభైరవి ఫ్యామిలీ ఇంటికి రీచ్ అవుతారు. అనన్య పిచ్చిదానిలా నటిస్తూ ఉంటుంది కదా, సో శరణ్య అనన్యని గమనించి అనన్య ఒంటరిగా రూమ్లో ఉన్నప్పుడు అనన్య దగ్గరికి వెళ్తుంది. వెంటనే అనన్య I chocolate అని చెప్పి పిచ్చిదానిలా నటించడం స్టార్ట్ చేస్తే శరణ్య డోర్ వేసేస్తుంది. డోర్ వేసేసి అనన్య దగ్గరికి వస్తుంది. అనన్య ఏంటలా చూస్తున్నావు అని అడుగుతుంది. చెంప మీద ఒక్కటి కొడుతుంది శరణ్య అనన్యకి. ఒక్కసారిగా అనన్య షాక్ అయిపోతుంది. ఏయ్ ఎందుకు కొడుతున్నావు అనేసరికి ఇంకొకటి కొడుతుంది. ఏయ్ చూడక్క, ఇన్ని రోజులు నువ్వు నిజంగా మతిస్థిమితం కోల్పోయావేమోనని నేను నిన్ను నమ్మాను. నీ విషయంలో నేను పశ్చాత్తాపంగా ఉన్నాను. కానీ నువ్వు లహరి జీవితాన్ని నాశనం చేయాలనుకుంటావా? అక్కడికి వెళ్ళి కానిస్టేబుల్స్ని పిలిపించి శవాన్ని తవ్వించాలనుకుంటున్నావా? నువ్వు అసలు మనిషివేనా అని అడుగుతుంది శరణ్య. ఒక్కసారిగా అనన్య షాక్ అయిపోతుంది. ఎవరు నువ్వు అని అడుగుతుంది. చంపేస్తాను నటించావంటే. నువ్వు కానిస్టేబుల్స్తో రిసార్ట్ బ్యాక్ సైడ్కి వెళ్ళి అక్కడ తవ్వించింది నేనంతా చూసేశాను. నీ పిచ్చి నాటకాలు ఇంకా ఆపు అని అంటుంది శరణ్య. ఇంక అనన్య శరణ్య వైపు క్రూయల్గా చూస్తూ, అవును కావాలనే చేశాను, మీ కుటుంబం సంతోషంగా ఉండకూడదని ఇలా చేశాను అని అంటుంది. చూడక్క, ఇప్పటికే నీ పాపం పండి అంతా బావున్నా పిచ్చిదాని ముసుగులో ఈ ఇంట్లో ఉండాల్సి వస్తుంది. కానీ ఏదో ఒకరోజు నీ గురించి నిజం అందరి ముందు బయటపడిపోయి నిన్ను ఖచ్చితంగా బయటికి గెంటేస్తారక్క, గెంటేస్తారు. ఆ రోజు త్వరలోనే వస్తుంది. నువ్వు మాత్రం ఆ రోజు గురించి ఎదురు చూస్తూ ఉండు అని చెప్పి శరణ్య అక్కడి నుండి వెళ్ళిపోతుంది. దీని పిచ్చి కాకపోతే ఆ లోపు ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ లేపేస్తా కదా అని చెప్పి చాలా హ్యాపీగా మనసులో అనుకుంటూ ఉంటుంది అనన్య. ఇది ఇలా ఉండగా లహరి శరణ్య దగ్గరికి వచ్చి, వదినా వదినారా, అసలు ఏంటి వదినా, ఏమైంది అసలు? అక్కడ డెడ్ బాడీ ఎలా మిస్ అయింది? కుక్క డెడ్ బాడీ ఎలా ఉంది వదినా అని అడుగుతుంది లహరి. నేను చెప్తాను చూడు లహరి, ఏ రోజైతే నేను వాడిని పాతి పెట్టానో దాని తర్వాత నేను అరెస్ట్ అయ్యి జైలుకు వెళ్ళాల్సి వచ్చింది కదా. దాని తర్వాత ఎప్పుడైతే ఇంటికి వచ్చేసానో నాకు మనసులో డౌట్ వస్తూనే ఉంది. ఒకవేళ ఈ విషయం ఎవరికైనా తెలిసిపోయి ఏదైనా జరిగితే పరిస్థితి ఏంటి అని చాలా వరకు ఆలోచించాను. అందుకే డెడ్ బాడీ కప్పిన ఒక 5-6 రోజులకే అక్కడికి వెళ్ళాను. వెళ్ళి ఒక కుక్క చనిపోతే దాన్ని అక్కడ పాతిపెట్టి మూటలో ఉన్న వాడి డెడ్ బాడీని తీసుకువెళ్ళి సిటీ అవుట్స్కట్స్లో ఉన్న ఒక పెద్ద డంప్ యార్డ్లో వేసేశాను. ఇంకా వాడి డిఎన్ఏ, వాడి బోన్స్ అనేవి ఎప్పటికీ బయటపడవు. ఇప్పటికే ఆ చెత్త మొత్తాన్ని వాళ్ళు ఎప్పుడో డంప్ చేసేసి వేరే చోటికి తరలించి కూడా ఉంటారు. ఇంకా నువ్వు కంగారు పడద్దు. చూడు, వాడు నిన్ను బెదిరించాడు. సరోజారావు గారి లాంటి మంచి ఇంట్లో ఒక దుష్టుడు పుట్టాడు. వాడు అనుకున్నది చెయ్యాలనుకున్నాడు, కానీ వాడిని పాపం బాగా తినింది కాబట్టి వాడు చనిపోయాడు. ఇంక నువ్వు ఎలాంటి కంగారు పడద్దు. ఇకపై మహేష్ అనే చాప్టర్ని నీ మనసులోంచి తీసేయి. ఏమీ జరగదు, నేనున్నాను కదా, ధైర్యంగా ఉండు అని చెప్పి లహరి ధైర్యం చెప్తూ ఉంటుంది శరణ్యకి. అప్పుడే ఆనందభైరవి అక్కడికి వచ్చి శరణ్య అని పిలుస్తారు. ఒక్కసారిగా శరణ్య అండ్ లహరి ఇద్దరు షాక్ అయిపోతారు. ఏంటమ్మా, దేని గురించి మాట్లాడుకుంటున్నారు అని అడుగుతారు. అబ్బే ఏం లేదమ్మా అని కవర్ చేసేస్తుంది పాపం లహరి. సరే భోజనానికి రండి అని చెప్పి ఇంకందరూ భోజనం చేస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా అనన్య ప్రకాష్కి కాల్ చేసి, హలో ప్రకాష్, మనం అనుకున్నది ఒకటైతే ఇక్కడ జరిగింది ఒకటి. ఆ శరణ్య మహాముదురు, చూడ్డానికి సాఫ్ట్గా కనిపిస్తుంది కానీ శవాన్ని ఎప్పుడో మార్చేసింది అని అంటుంది అనన్య. వాట్, అవునా? అయ్యో, నేనిప్పుడు వాడికి ఫోన్ చేసి చెప్పిందంతా ఇప్పుడు వాడు సుత్తనుకుంటాడు కదా అని అంటాడు ప్రకాష్. అవును, కాబట్టి నువ్వు ఏం చేస్తావంటే నీ ఫ్రెండ్ మహేష్ మిస్ అయ్యాడని ఊరంతా పోస్టర్లు అంటించు. ఆ సరోజారావు గారికి సర్కిల్ ఎక్కువ, ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ కాబట్టి పోస్టర్ చూడగానే గిలగిలలాడిపోతారు. మా కొడుకు కనిపించట్లేదని ఎవరు ఎవరు పోస్టర్ అతికించిందని నీకు కాల్ చేస్తారు. అప్పుడు నువ్వు ప్రకాష్గా వాళ్ళకి దగ్గరయ్యి ఆ రోజు ఏం జరిగింది, లహరిని ప్రేమించింది మహేషేనని ఒక కట్టుకథ అల్లు. అప్పుడు వాళ్ళు లహరినే మహేష్ని చంపేసిందని బలంగా నమ్మేస్తారు. అది చాలు లహరి జీవితం నాశనం అయిపోవడానికి. ఇలాంటి దాన్నా నేను పెళ్లి చేసుకోబోతుంది, నా తమ్ముణ్ణి చంపేసిన ఈ దుర్మార్గురాలికి నేను పెళ్లి చేసుకోను అని వాడు పెట్టిన ఎంగేజ్మెంట్ రింగ్ని మొహాన కొట్టి లహరిని అరెస్ట్ చేస్తారు. అప్పుడు జీవితాంతం ఆనందభైరవి ఫ్యామిలీ కుళ్ళి కుళ్ళి ఏడుస్తూ ఉంటారు. అది చూసి నేను నవ్వుకుంటూ ఉంటాను. కాబట్టి నేను చెప్పినట్లు చెయ్యి అని అంటుంది అనన్య. ఓకే, ఇప్పుడే వెళ్ళి పోస్టర్లు రెడీ చేస్తాను అని చెప్పి ప్రకాష్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఆనందభైరవి ఫ్యామిలీ పెళ్లి పనులలో మునిగిపోతారు. పెళ్లి ఇంకొక వారం రోజుల్లోనే జరిపించాలని సరోజారావు గారు మంకు పట్టు పట్టారు. కాబట్టి మన పెళ్లి షాపింగ్ అంతా రంగరంగ వైభవంగా హ్యాపీగా జరగాలి అని చెప్పి ఆనందభైరవి అంటారు. ఇంకా శరణ్య, దర్శన్ అందరూ కిందకి వచ్చి పట్టు చీరలని చూస్తూ ఉంటారు. నాన్న ఇదిగో ఇవన్నీ మన టెక్స్టైల్స్లో శారీసే, మీకు ఏవి నచ్చాయో అవి తీసుకోండి అని చెప్పి అందరికీ ఆనందభైరవి చూపిస్తూ ఉంటారు. అప్పుడే దర్శన్ శరణ్య కోసం ఒక శారీని సెలెక్ట్ చేసి, శరణ్య నీకు ఈ కలర్ చాలా బాగుంటుంది అని అంటారు. అది విన్న శరణ్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా వెంటనే శరణ్య ఆ చీరని తీసుకొని మురిసిపోతూ చూస్తూ ఉంటుంది. ఇదంతా గమనించిన ఆనందభైరవి హ్యాపీగా ఫీల్ అయ్యి, మా దర్శన్ సెలెక్షన్ ఎప్పుడు చాలా బాగుంటుంది, ఇంకా ఈ చీరని నువ్వు పెళ్లిలో కట్టుకుంటే నా కోడలు అందంగా ఉంటుంది అని చెప్పి పాపం ఇద్దరికీ కలిపి హ్యాపీగా చూస్తూ ఉంటారు ఆనందభైరవి. నాన్న దర్శన్, నీకు చెప్పడం మర్చిపోయాను, నేను జ్యువెలరీ షాప్లో నగలు ఆర్డర్ ఇచ్చాను, అవి తీసుకురావడానికి మీరిద్దరే వెళ్ళాలి. ఎందుకంటే పెళ్ళి వారం రోజులే ఉంది కదా నాన్న, మళ్ళీ మనకి టైం ఎక్కువగా ఉండదు. ఇప్పుడు మనం డిజైన్స్ ఏవి కావాలో చెప్తేనే అప్పటికల్లా మనకి ఆర్డర్ అనేది ఇస్తారు. కాబట్టి నువ్వు శరణ్య వెళ్ళి డిజైన్స్ని ఎక్స్ప్లెయిన్ చేసి రండి, సరేనా? నాన్న రోహిత్, నువ్వు డెకరేషన్ వాళ్ళు, క్యాటరింగ్ వాళ్ళు వాళ్ళందరినీ అడ్వాన్స్డ్గా బుక్ చేయి, అంగరంగ వైభవంగా పెళ్లి జరగాలి, ఎలాంటి లోటు ఉండకూడదు అని చెప్పి పనులని అసైన్ చేస్తూ ఉంటారు ఆనందభైరవి. ఇంకా హ్యాపీగా దర్శన్ శరణ్య కార్లో జ్యువెలరీ షాప్కి బయలుదేరతారు. అప్పుడే సమీరా అడ్డు పడుతుందనమాట ఆనందభైరవి శరణ్య దర్శన్ కార్కి. ఇంకా అడ్డుపడి వెంటనే అలా తన దగ్గరికి వస్తుంది. దర్శన్, నీతో మాట్లాడాలి, కొంచెం పక్కకి వస్తావా అని అడుగుతుంది సమీరా. ఒక్కసారిగా దర్శన్ షాక్ అయిపోతాడు. వెళ్ళండి అని అంటుంది శరణ్య. ఇంక పాపం శరణ్య చెప్పినట్టు బయటికి వెళ్తాడనమాట దర్శన్. ఏంటి దర్శన్, ఏంటి నువ్వు కాల్ చేస్తే లిఫ్ట్ చేయవు, మెసేజ్ చేస్తే రిప్లై ఇవ్వవు, నేనేమైపోవాలి ఏమైపోవాలి దర్శన్ అని అడుగుతుంది సమీరా. చూడు సమీరా, నా జీవితంలో నేను మూవ్ ఆన్ అయిపోయాను. నాకు అన్ని విధాలా తగిన భార్య, మా ఇంటి కోడలు శరణ్య మాత్రమే. ఈ విషయంలో ఇంకా ఇంకా నేను అమ్మని కానీ ఎవరిని కానీ ఇబ్బంది పెట్టాలి అనుకోవటం లేదు. కాబట్టి వీలైనంత వరకు నువ్వు నాకు దూరంగా ఉండు. నేను నిన్ను మర్చిపోయాను, నువ్వు కూడా అలాగే నన్ను మర్చిపో సమీరా. కావాలంటే నీకొక మంచి సంబంధాన్ని నేను తీసుకువచ్చి పెళ్లి చేస్తాను అని అంటాడు దర్శన్. అది కాదు దర్శన్ అని చెప్పి సమీరా దర్శన్ చేయి పట్టుకోవడానికి వస్తే అప్పుడే వెంటనే శరణ్య కిందకి దిగి వస్తుంది. ఏవండి, దాహంగా ఉంది, కొంచెం వాటర్ తీసుకువస్తారా అని అంటుంది. ఇదిగో ఇప్పుడే తీసుకువస్తానని చెప్పి దర్శన్ అటుగా వెళ్తాడు. ఏంటే మాయలాడి, మళ్ళీ మా ఆయనని నీ వైపు తిప్పుకోవాలనుకుంటున్నావా? చూడు, ఇన్నాళ్ళు నువ్వు స్వార్థంగా మా ఆయన మనసుని పాడు చేశావు కాబట్టే ఆయన ఏమీ తెలియకుండా అలా బిహేవ్ చేశారు. ఇప్పుడు మాత్రం ఆయన ఎవ్వరి మాటలు వినరు. ఆనంద అత్తయ్య గారు ఏం చెప్తే ఆయన అదే వింటారు అని అంటుంది శరణ్య. మీరే మీరే దర్శన్ని మార్చేశారు, కానీ గుర్తుపెట్టుకో, ఎప్పటికైనా దర్శన్ని నేను సొంతం చేసి చూపిస్తాను అని అంటుంది సమీరా. అవునా, నువ్వు భూమి మీద ఉండడానికే ఇలా మాట్లాడుతున్నావా, లేకపోతే పోయే కాలం దగ్గరికి వచ్చింది కాబట్టి ఇలా మాట్లాడుతున్నావా? చూడు, నా గురించి నీకు తెలీదు, పైకి సాఫ్ట్గా కనిపిస్తాను, కానీ ఒక్కసారి టచ్ చేస్తే ట్రాన్స్ఫార్మర్ కంటే గట్టిగా షాక్ కొడుతుంది. నేనున్నాను కదా, నేను నీకుంటాను కదా, నీకు ఒక మంచి పెళ్లి సంబంధం తీసుకొచ్చి నీ తిక్క కుదిర్చేలాంటి యమకింకరుణ్ణి నీకు భర్తగా చేస్తా. అప్పుడు అతను ఎలా నిన్ను కంట్రోల్లో పెడతాడో అలా కంట్రోల్లో పెడతాడు. Advance happy married life. ఇంకా నువ్వు నీ పెళ్లి గురించి ఏమీ భయపడాల్సిన అవసరం లేదు అని షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటుందన్నమాట కావాలని శరణ్య. ఇంకా చాలా కోపంగా చూస్తూ ఉంటుంది సమీరా. ఇదిగో తీసుకో శరణ్య అని చెప్పి వాటర్ ఇస్తాడు. ఏవండి, మనం సమీరకి మంచి పెళ్లి సంబంధం చూడాలి అని అంటుంది. తప్పకుండా అమ్మకి చెప్తాను, అమ్మ అయితే కరెక్ట్గా చూస్తుంది అని చెప్పి, సరే మేము వెళ్ళాలి, మా దారికి ఇకపై అయినా అడ్డుపడద్దు అని చెప్పి అలా ఇంక అక్కడి నుండి వెళ్ళిపోతారు శరణ్య అండ్ దర్శన్. ఒక్కసారిగా షాక్లో కుప్ప కూలిపోతుంది సమీరా. ఇంకా అలా దర్శన్ శరణ్య ఇద్దరూ హ్యాపీగా నగలని సెలెక్ట్ చేసి ఇంటికి రీచ్ అవుతారు. ఎవరి పనుల్లో వాళ్ళు ఎంతో బిజీగా హ్యాపీగా టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. అప్పుడే అనన్య పక్కకి వచ్చి ప్రకాష్కి కాల్ చేస్తూ ఉంటుంది. ప్రకాష్, ఇదేంటి కాల్ లిఫ్ట్ చేయటం లేదు? ఇవాళ నేను చెప్పిన పని చేయమని చెప్పానే, ప్రకాష్ ఏంటి కాల్ లిఫ్ట్ చేయటం లేదు అని చెప్పి సమీరకి కాల్ చేస్తుంది. హలో సమీరా, ఏంటి మీ అన్నయ్య కాల్ లిఫ్ట్ చేయటం లేదు అని అంటుంది. అదేంటి అన్నయ్య నీ పనిపైనే బయటికి వెళ్ళాడు, అన్నయ్య కాల్ లిఫ్ట్ చేయటం లేదా అని చెప్పి చాలా టెన్షన్ పడుతూ ఉంటుందన్నమాట. ఇంకా సమీరా ఇదేంటి వీడు ఇలా మిస్ అయిపోయాడు అని చెప్పి వెనక్కి తిరిగి చూడగానే అక్కడ రోహిత్ ఉంటాడు. రోహిత్ని చూసి ఒక్కసారిగా అనన్య షాక్ అయిపోతుంది. ఇంకా వెంటనే రోహిత్ అనన్యని గట్టిగా చేయి పట్టుకొని కిందకి ఈడ్చి వచ్చి అందరి ముందు పడేస్తాడు. ఒక్కసారిగా ఆనందభైరవి ఫ్యామిలీ షాక్ అయిపోతుంది. నాన్న రోహిత్ ఏంటిది అని అడుగుతారు లీలావతి. అమ్మా, ఇన్నాళ్ళు ఇది పిచ్చి నాటకం వేస్తే మనందరినీ పిచ్చి వాళ్ళని చేసి ఆడుకోవాలని అనుకుంది, కానీ మనం అనుకున్నట్టు అసలు దీనికి పిచ్చి లేదమ్మా అని అంటాడు రోహిత్. ఒక్కసారిగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్ అయిపోతారు. ఏంటి అని అంటారు లీలావతి. ఆనందభైరవి చూస్తూ ఉంటుంది. నాన్న రోహిత్ నీకెలా అని చెప్పి అడుగుతారు. పిన్ని నిన్న ఇది అని చెప్పి ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళేసరికి ఫ్లాష్ బ్యాక్లో అనన్య ప్రకాష్తో ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది కదా, పోస్టర్స్ మొత్తం అంటించమని చెప్పి. ఇంకా ఆ విషయాన్ని వెనకాల నుండి వినేస్తాడనమాట వెంటనే రోహిత్. కానీ సగమే వినేసరికి అసలు అనన్య ఇంత నార్మల్గా ఎవరితో మాట్లాడుతుంది అని చెప్పి ఫోన్ ట్రేస్ చేసి చూసేసరికి అది ప్రకాష్ ఫోన్ నంబర్. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రోహిత్. అంటే లహరిని బ్లాక్మెయిల్ చేసిన వాడితో టచ్లో ఉందా ఇది, చెప్తానని చెప్పి వాడి లొకేషన్ని డిటెక్ట్ చేయించి ఇంకా అలా ఆనందభైరవికి నిజం చెప్పి ఆనందభైరవి రోహిత్ కలిసి వెళ్ళి ప్రకాష్ని బాగా కొట్టి ప్రకాష్ని ఒక ప్లేస్లో దాచిపెడతారు. ఇంకా వెంటనే ఆనందభైరవి రోహిత్ తిరిగి వచ్చి అనన్య దగ్గరికి వస్తారు. అనన్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. హేయ్, ఇన్నాళ్ళు నీ పిచ్చి నాటకాల్ని మేము చూడాల్సి వచ్చింది, కానీ ఇప్పుడు మాత్రం అది కుదరదు. చూడు, నీలాంటి ఒక కలుపు మొక్క ఈ ఇంట్లో ఉంటే ఈ ఇల్లంతా ఎప్పుడూ ఏడుపులతోనే ఉంటుంది. నీలాంటి దాన్ని ఇంకొక్క నిమిషం ఉండనిచ్చినా మాకే పాపం చుట్టుకుంటుంది. పోవే బయటికి పో అని చెప్పి విడాకుల పేపర్స్ని మొహం మీద కొడతాడు రోహిత్. ఏవండి అని అంటుంది. ఎచ్చి, బంధాలు బంధుత్వాలు తెలియని నీకు ఇంకా నేను మర్యాద ఇవ్వాలి అనుకోవటం లేదు, పోవే అని చెప్పి ఇంకా గట్టిగా గెంటేస్తాడు రోహిత్ అయితే అనన్యని. విడాకుల పేపర్స్ కూడా డివోర్స్ మొహం మీద కొట్టేసరికి అలా ఇంకా ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది కోపంగా అనన్య. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.